Welcome to 9V News. నా పేరు సుమలత.
భారీ వర్షాలకు పొంగిపొర్లుతున్న వాగులు, వంకలు, నీట మునిగిన పంట పొలాలు. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి పెనుగంచిప్రోలు గత 2 రోజులను కురుస్తున్న భారీ వర్షానికి పంట పొలాలు నీట మునిగాయి. కూచి వాగు వరద ప్రవాహం ఎక్కువ ఉండడంతో పెనుగంచిప్రోలు నుండి తెలంగాణ మధురకు రాకపోకలు బంద్ అయ్యాయి. వత్సవాయి మండలం, పెనుగంచిప్రోలు మండలాల్లో పత్తి, వరి పొలాలు నీట మునిగాయి. భారీ వర్షాలకు పొంగిపొర్లుతున్న వాగులు, వంకలు, నీట మునిగిన పంట పొలాలు. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి పెనుగంచిప్రోలు గత 2 రోజులను కురుస్తున్న భారీ వర్షానికి పంట పొలాలు నీట మునిగాయి. కూచి వాగు వరద ప్రవాహం ఎక్కువ ఉండడంతో పెనుగంచిప్రోలు నుండి తెలంగాణ మధురకు రాకపోకలు బంద్ అయ్యాయి. వత్సవాయి మండలం, పెనుగంచిప్రోలు మండలాల్లో పత్తి, వరి పొలాలు నీట మునిగాయి. భారీ వర్షాలకు పొంగిపొర్లుతున్న వాగులు, వంకలు, నీట మునిగిన పంట పొలాలు. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి పెనుగంచిప్రోలు గత 2 రోజులను కురుస్తున్న భారీ వర్షానికి పంట పొలాలు నీట మునిగాయి. కూచి వాగు వరద ప్రవాహం ఎక్కువ ఉండడంతో పెనుగంచిప్రోలు నుండి తెలంగాణ మధురకు రాకపోకలు బంద్ అయ్యాయి. వత్సవాయి మండలం, పెనుగంచిప్రోలు మండలాల్లో పత్తి, వరి పొలాలు నీట మునిగాయి.